హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ big breaking and shocking news అని చెప్పొచ్చు. బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఈ నెల 21, 22 తారీఖులలో స్టార్ట్ అవుతుంది. అన్ని గ్రామాలలో బతుకమ్మ చీరలు పంపిణీకి రెడీగా ఉన్నాయి అని చెప్పేసి ప్రముఖ దినపత్రికలలో అయితే వార్తా ప్రకటనలు రావడం అయితే జరిగింది. అయితే అందుకు భిన్నంగా ఈరోజు సెప్టెంబర్ 25వ తారీఖు అయినప్పటికీ కూడా ఈ యొక్క బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అవ్వడం జరగలేదు. మనందరికీ తెలిసిన విషయమే. అసలు ఈ బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుందా జరగదా అనేటటువంటి పూర్తి విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంత్రి సీతక్క గారైతే బతుకమ్మ చీరల మీద ఒక మంచి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఏంటి, అసలు ఈ చీరలు పంచిపెట్టడానికి ఇప్పటి వరకు కూడా పంపిణీ కార్యక్రమం స్టార్ట్ కాకపోవడానికి గల రీజన్ ఏంటి అనేటటువంటి పూర్తి విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్లన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ ఆడపడుచులందరూ అత్యంత ఇష్టంగా ప్రతిష్టాత్మకంగా జరుపుకునేటటువంటి పండుగ బతుకమ్మ మరియు దసరా పండుగలు. గత ప్రభుత్వం కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క బతుకమ్మ పండుగ పేరిట బతుకమ్మ చీరలని పంచిపెట్టేటటువంటి ఒక పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ప్రతి మహిళకి కూడా ఒక చీరని అయితే పంచిపెట్టేటటువంటి ఆనవాయితీ ఉంది. అయితే గత 2 సంవత్సరాలుగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర సర్కారు ఈసారి ఆ బతుకమ్మ చీరల పేరుతో కాకుండా ఇందిరా మహిళా శక్తి పేరుతో బతుకమ్మ పండగ నాటికి ప్రతి మహిళకి 2 చీరలు అందిస్తాము, మంచి క్వాలిటీతో కూడినటువంటి 800 రూపాయల విలువ చేసేటటువంటి చీరలను మహిళలకి అందిస్తాము అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. ఎందుకు ఇంత క్లారిటీగా వారు చెప్పారు అంటే, గతంలో బీఆర్ఎస్ సర్కార్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బతుకమ్మ చీరలని 60-70 రూపాయల విలువ చేసేటటువంటి చీరల్ని సూరత్ నుండి తెచ్చి ఇచ్చారు. అస్సలు ఆడబిడ్డలు కట్టుకోవడానికి ఆమోదయోగ్యంగా లేవు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా విమర్శలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ అలాంటి విమర్శలు వారికి రాకూడదనేటటువంటి ఉద్దేశంతో మంచి క్వాలిటీ చీరల్ని అందిస్తాము అని చెప్పేసి ఈ బతుకమ్మ స్టార్టింగ్ నుండే 22, 21 తారీఖులలో ఈ యొక్క చీరల డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. ఈరోజు 25వ తారీఖు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ అనేది మొదలు కాకపోవడం చాలా బాధాకరం. మహిళలందరూ కూడా ఈ శారీస్ కోసమైతే వేచి చూడడం జరుగుతుంది. అయితే నిన్న మహిళా భవన్ ప్రారంభోత్సవ సమయంలో మంత్రి సీతక్క గారు మీడియాతో మాట్లాడుతూ మీడియా అడిగినటువంటి ప్రశ్నలకి ఈ బతుకమ్మ శారీస్ మీద ముఖ్యంగా అడగడం అయితే జరిగింది. అసలు బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఇంకా ఎక్కడా కూడా స్టార్ట్ కాలేదు, ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేటటువంటి విషయాలని అడగగా సీతక్క గారు సమాధానమిస్తూ అసలు బతుకమ్మ చీరలనేది ఈసారి సిరిసిల్ల నేతలతో నేపియడం అయితే జరుగుతుంది కాబట్టి లేట్ అవుతుంది. ఆ ప్రాసెస్ అనేది ఇంకా మనం ఏదైతే ఫిగర్ అనుకున్నామో ఆ చీరలు అయితే రెడీ కాలేదు కాబట్టి శారీస్ అనేది అందుబాటులోకి రాలేదు, ప్రింటింగ్ ప్రక్రియ అనేది లేట్ అవుతుంది అని చెప్పేసి సీతక్క గారైతే చెప్పడం జరిగింది. అయితే మీరు బతుకమ్మ పండుగకి ఇవ్వాల్సినటువంటి శారీని ఇవ్వకపోవడం వల్ల మహిళలందరూ కోపంగా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించగా, మేము బతుకమ్మ చీరల పేరిట ఈ యొక్క శారీస్ని ఇవ్వడం లేదు, బతుకమ్మ రోజున ఆడబిడ్డలకి వారికి నచ్చినటువంటి శారీని కొనుక్కొని బతుకమ్మ ఆడతారు, ఆ తర్వాత మేము ఒక యూనిఫామ్ లాగా దీన్ని తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి అందరికీ రాష్ట్రం మొత్తం కూడా ఈ ఒకే రకమైనటువంటి శారీని మంచి క్వాలిటీతో కూడినటువంటి ఒక యూనిఫామ్ లాగా ఈ శారీస్ని అయితే మహిళా స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులకైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దానికి బతుకమ్మ పండుగకి సంబంధం లేదు అన్నట్టుగా వీరైతే సమాధానం చెప్పడం జరిగింది. సో దీని ప్రకారంగా మనకి ఈ చీరల డిస్ట్రిబ్యూషన్ అనేది ఇప్పట్లో లేనట్టే కనిపిస్తుంది. అవన్నీ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇస్తారా, అప్పుడు కూడా ఏదైనా దాటవేత ధోరణి అవలంబిస్తారా అనేటటువంటి పూర్తి విషయాలనైతే మనం ఎప్పటికప్పుడు ఉన్నటువంటి సమాచారాన్ని బతుకమ్మ చీరలకి సంబంధించి మీకైతే అందించడం జరుగుతుంది. అలాంటి సమాచారం అంతా కూడా ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.